అన్నప్పుడు సరే చూస్ చేసుకొని వెళ్ళాను అంటే ముందే అన్ని ఫిక్స్ అయిపోతారు మన పవన్ కళ్యాణ్ గారు ఏం వేసుకున్నారు అది నేను కొనుక్కోవాల్సిందే అని ఆ అది అప్పటికే బహుశా వకీల్ సబ్ వచ్చేసింది అప్పుడు తర్వాత ఆ మోడల్ అలాంటిది హూడీ ఉంది ప్యాంట్ కూడా బాగుంది అదే ఉంది సరోలా అంటే కంప్లీట్ గా ఆయన అంటే స్పిరిట్ వచ్చేస్తా ఉంటాయి తెలియకుండా అంటే అంత మెడిటేట్ చేస్తాం కదండి మనం విపరీతంగా ఎవరినైతే చూస్తూ ఉంటాం ఎప్పుడు తెలియకుండానే మనం వాళ్ళ వాళ్ళకి సంబంధించిన ఆ పర్సనాలిటీ మనలోకి వచ్చేస్తూ ఉంటుంది అదే మనం ఒకరి అలవాట్లు మంచివారితో ఉంటే మంచి అలవాట్లు వస్తాయి అన్నట్టుగా ఎంత ఎంత మంచుని చూస్తే అంత మంచి మనకు వచ్చేస్తూ ఉంటుంది నేను ఆయన చూసి చూసే రోజు హస్తమాన ఫోన్లు అయ్యే ఉంటాయి ఫోన్ చేతున్నాం సేపు చూస్తాను మిగతా రీల్స్ చూసినా కూడా మళ్ళీ స్కిప్ చేస్తాం మళ్ళీ అక్కడికి వెళ్ళిపోతుంది ఆయన ఏం మాట్లాడారు ఏం మాట్లాడుతున్నారు అసలు ఈ రోజు కాన్సెప్ట్ ఏం చెప్తున్నారు వింటాను రోజు అలా చూసి చూసి కానీ ఓకే అటైర్ సంగతి పక్కన పెడితే సార్ మీ మాట తీరు కూడా పవన్ కళ్యాణ్ సార్ లాగానే వస్తే అంటే వచ్చేస్తుంది అది సో దాన్ని మీరు మోల్ చేసుకున్నారు ఎనీ హోమ్ వర్క్ ఫర్ దాట్ లేదంటే సేమ్ అట్లాగే ఉంటుంది లేదు బేస్ ముందు నుంచి కూడా అలాగే లేదండి తర్వాతనే చెప్పాను కదా ఇష్టం ఉంటే ఎంత కష్టమైనా మనం ప్రాక్టీస్ ఒరిజినల్ గా మాట్లాడండి రాదు ఇంకా నాకు ఒరిజినల్ గా రాదు కదా రాదు ఇక ఇది మాట్లాడితే వచ్చేస్తూ ఉంటుంది మీరు అంటున్నారు నాకు ఆయనలాగా మాట్లాడుతున్నారని నాకు అనిపించట్లేదు నేను నా మనసులో ఉన్నది చెప్పుకుంటూ వెళ్ళిపోతున్నాను అంతే ఇట్లా మాట్లా ఆయన అంటే సాధన నేను కాదు కానీ ఇలా భలే మాట్లాడతారు ఆయన అంటే మనస్ఫూర్తిగా వాళ్ళు వాళ్ళని తీసుకున్నాక ఏది మాట్లాడినా వాళ్ళే గుర్తొస్తూ ఉంటారు సో నేను ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఆయన ఇప్పున ఉంటాను నేను ఆయన ఆయన రోల్ అవుతూ ఉంటుంది ఆయన సిగ్నల్స్ ఎప్పుడు అదృష్టం అంత అంటే మనిషిని ప్రేమించడం దగ్గర జరిగిన అద్భుతాలు అండి ఎక్కువ చూడాలి లేని సార్ దగ్గరగా చూసి చూడడం ఆయన వీడియోలు చూడడం ఆయన ఏంటి ఏంటి ఎలా ఉంటున్నారు అలా రీసెర్చ్ చూస్తారు ఉంటారు మరి ఇంట్లో వాళ్ళు అంటే వాట్ వాట్ ఈస్ అబౌట్ ఫ్యామిలీ అంటున్నారు వాళ్ళకి అలవాటు అయిపోయింది నాట్ ఇట్ నాట్ వెరీ అంటే ఇంటూ మ్యా అంటే మ్యారేజ్ చేసుకుందాం అనుకుంటున్నారా డిఫినెట్ గా ఓకే ఈ మధ్య చూసుకుంటే మెగాస్టార్ గారి ఇంట్లో మెగాస్టార్ గారికి పద్మ విభూషణ్ రావడం చరణ్ గారు పాన్ ఇండియా స్టార్ అవ్వడం ఇవన్నీ కూడా చూస్తుంటే ఇంటికి లక్ష్మి వచ్చిన తర్వాత జరిగిన పరిణామాలు అని అనుకుంటున్నారు బికాస్ ఆఫ్ క్లీన్ ఆ లక్ష్మి తల్లి గురించి ఏమంటారు ప్రతి విజయం వెనుకాల ఎవరు ఆడపిల్ల అని అంటూ ఉంటారు కదా ఎవరీ మెన్ హెస్ బిహైండ్ సక్సెస్ దర్ ఈస్ ఎ విమెన్ అని అలాగా మెగా ఫ్యామిలీలో నేను అనుకునేది పాప పుట్టిన తర్వాత కూడా చాలా కలిసి వచ్చిందని అనుకుంటున్నాను మీరు మీరు చెప్పినట్టుగానే రామ్ చరణ్ గారికి అవార్డు రావడం తర్వాత పద్మావిభూషణ్గా మెగాస్టార్ చిరంజీవి గారు అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు మా అధ్యక్షులు జీటి దిప్పటికే కదా రావాల్సిందే పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం కావడం ఇవన్నీ కూడా ఇట్స్ ఎ గ్రేట్ సైన్ అండి అన్నిటికి మించి చాలా మంచి కుటుంబం అండి అది మెగా ఫ్యామిలీ అంటేనే ఇట్స్ ఎ డెఫినేషన్ ఫర్ చారిటీ వాళ్ళు ఉన్నంతలోనే చాలా కాంట్రిబ్యూట్ చేసిన ఫ్యామిలీ దానికి తగ్గట్టుగా పాప పుట్టిన తర్వాత ఇంకన్నీ యాడెడ్ ఎక్స్ట్రా ఫ్లేవర్స్ అనమాట సో అన్నీ ఆ వంటర్స్ జరిగిపోయాయి జరుగుతూ ఉంటాయి ఇవన్నీ వాళ్ళ లైఫ్లో చూడని అద్భుతాలు చెప్పండి మెగాస్టార్ చిరంజీవి గారు చూడని సక్సెస్ లేదు అన్నీ అన్నీ చూశారు కానీ ఇంకా ఈ అద్భుతాలు జరుగుతూ ఉన్నాయి పాప పుట్టడం చాలా కుటుంబం ఆ ఫ్యామిలీలో కూడా చాలా లక్కీ అండి మంచి మనసున్నటువంటి రామ్ చరణ్ గారు పాసిన మేడం పాప ఫ్యామిలీలే అలాంటివి అండి ఏం చెప్తాం అది ఇస్ అమేజింగ్ అండి జూనియర్ పవన్ సర్ థాంక్యూ అండి మీ వాల్యుయబుల్ టైం మీ వాల్యుయబుల్ వర్డ్స్ తోటి ఇక్కడి వరకు వచ్చి మా కోసం ఇంత బాగా టైం స్పెండ్ చేసి హార్ట్ టు హార్ట్ మాట్లాడినందుకు దట్ వాస్ అమేజింగ్ అండ్ యూ సో మచ్ ఫర్ బ్యూటిఫుల్ టైం ఫర్ యువర్ టైం అండి సో గైస్ చూశారు కదా ఇంకా మాట్లాడాలని ఉంది కానీ ఇప్పటికే ఇంత పెద్ద ఇంటర్వ్యూ అంటే చాలా కష్టం కదా మీకు కూడా చూడడానికి అందుకే స్టాప్ చేశాను మళ్ళీ కలుసుకునే ప్రయత్నం చేద్దాం సార్తోటి సో మరో గెస్ట్ తోటి మళ్ళీ కలుసుకునే ప్రయత్నం చేద్దాం దిస్ ఈస్ రీనా సైనింగ్ ఆఫ్